ఇవాళ నేను ఒక విలేజ్కి వస్తున్నాను. విలేజ్లో మనకి ఎక్కువగా సర్పంచులు, సెక్రటరీలుతో పాటుగా ఇప్పుడు లేటెస్ట్గా వాలంటీర్లు కూడా ఎక్కువగా హైప్లోకి వచ్చారు కదా. సో ఇక్కడ కూడా ఒక వాలంటీర్ని మీకు పరిచయం చేయబోతున్నాను. అయితే వాలంటీర్ని పరిచయం చేయడానికి ముందు ఆవిడ ఇల్లు ఒకసారి చూడండి. సో అదనమాట వాలంటీర్ ఇల్లు. విలేజ్లో వాలంటీర్లు ఎలా జీవనం గడుపుతున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అనేది కూడా ఒకసారి చూపిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ గ్రామానికి నేను రావడం జరిగింది. మరి వాలంటీర్ మరి ఎవరో కాదు, అమ్మా నమస్కారం, నిన్ను కలవడానికి వచ్చాను. అక్కడికి వెళ్ళి మీ ఇంటి ముందుకు వెళ్ళి మాట్లాడుకుందామా? సో వాలంటీర్ యొక్క లైఫ్ స్టైల్ మేబీ అందరూ ఎలాగే ఉంటారని ఏం కాదు, కానీ ఎలాంటి వాలంటీర్లు కూడా ఉన్నారు, వాళ్ళ జీవన స్థితి ఎలా ఉన్నది తెలి చూపిద్దామని ఈ వాలంటీర్ని కలవడానికి వచ్చాను అనమాట. ఇది వాళ్ళ యొక్క ఇల్లు. కనీసం రేకులు కానీ కమ్మలు కానీ లేవు, ఓన్లీ ఇది తార్పాతో వాళ్ళ షెల్టరు పెట్టుకున్నారనమాట. కనీసం తాటి కమ్మలు కూడా లేకున్నా ఇలా షెల్టర్ వాళ్ళు పెట్టుకున్నారు. అండ్ చుట్టూరు గోడలు, ఇంటికి గోడలను ఉంటాయి, కానీ వీళ్ళింటికి గోడలు ఏవో ఉన్నట్టున్నాయి కానీ సగం ఉన్నాయి సగం లేవన్నమాట. ఇది వాళ్ళ పరిస్థితి. ఈ అమ్మాయి పేరు, అమ్మ నమస్తే, నీ పేరేంటి తల్లి?
లలిత అండి.
లలిత. జీవన విధానం, వాలంటరీ లలిత జీవన విధానం ఎలా ఉందో చూద్దాము. ఒక్కసారి ఇల్లుని కూడా చూసి వచ్చేస్తాను, తర్వాత ఈ లలితతో మాట్లాడతాను. ఓ my God. So అది ఇంటి నిండా మీకు ఏంటి కోళ్ళ వ్యాపారం ఉందా?
హ్మ్.
మరి అన్నీ కోళ్ళ గంపలు ఉన్నాయి
లేదండి. అంటే అన్నీ ఒకసారి
పిల్లలకన్నాయా? ఓకే. మీ వయసు ఆడపిల్లల్ని?
ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై
ఇరవై ఇరవై ఓకే, థర్టీ లోపే, ఇంకా నిండా థర్టీ కూడా రాలేదు. మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి.
ఇద్దరు పిల్లలు. మీ ఆయన ఏం చేస్తారు?
పనికి పోతారు.
పనికి వెళ్తారు. ఏ పనికి వెళ్తారు?
ఇలాంటి ఇల్లులు ఉంటే కూలి పని, లేబర్ పని.
కూలి పని, లేబర్ పని. ఎంత ఇస్తారు రోజుకి?
ఏడు వందలు
రోజుకి ఏడు వందలు ఇస్తారు. రోజు పని ఉంటే ఉంటుంది, లేకపోతే నెలలో ఎన్ని రోజులు పనికి వెళ్తారు?
ఉంటే లేకపోతే లేదు. నెల అయితే నెలకి పదిహేను రోజులు వెళ్తాడు, పదిహేను రోజులు వెళ్ళడు.
పదిహేను రోజులు రెస్ట్. రెస్ట్ అంటే పని లేక.
పని లేక.
ఓకే. అండ్ మీ జీతం ఎంతమ్మా వాలంటరీగా?
ఐదు వేలండి.
ఐదు వేలు ఇస్తారా? ఇంకా గవర్నమెంట్ నుంచి ఇంకేమైనా పథకాలు అవి మీకు ఉంటాయా?
లేవండి.
ఓన్లీ జీతం.
జీతం.
వేరే పథకాల ద్వారా మీకు ఇంకేమైనా ఇన్కమ్ సోర్స్ కానీ?
లేదండి. మహిళ మహిళా మరణ సంఘం మీద
మహిళా మండలి రుణమాఫీ డబ్బులు వస్తాయి.
మాఫీ డబ్బులు వస్తాయి అంతే. రుణమాఫీ డబ్బు లోన్ పెట్టుకోను.
రుణమాఫీ అంటే మీరు లోన్ పెట్టుకోవాలి. లోన్ పెట్టుకున్నారా మరి?
పెట్టుకున్నాము.
ఎంత?
యాభై వేలు అండి.
యాభై వేలు. ఎన్నేళ్ళ క్రితం తీసుకున్నారు?
సంవత్సరం పైన
సంవత్సరం క్రితం. కొంచెమైనా డబ్బులు కట్టారా?
కట్టామండి.
ఎంత కట్టారు?
దగ్గర ఇరవై వేలు కట్టాను.
ఇరవై వేలు కట్టారు. ఇక సంవత్సరం అంతా కట్టకపోతే ఎలక్షన్ టైం కాబట్టి రుణమాఫీ.
ఇంకో ఎలక్షన్
ఇది మీకే కాదు అందరికీ ఉంటుంది, వాలంటీర్కనే ఏం లేదు కదా, మహిళా మండలి సభ్యురాలుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది కదా. సో అది మీరు ఇంకా ఇంకేం పనికైనా వెళ్తారా?
ఇంకేం పని లేదండి.
ఓకే, బాగాలేదా మీకు?
ఇంటికాడ ఉండడం బాగాలేక. హ్మ్. నరాలు ఉండుండి పొంగిపోతాయండి అవి.
నరాల వీక్నెస్ ఉందా మీకు?
హ్మ్.
అదే తెలుసుకొని నేను వచ్చాను. ఉందని తెలుసుకొని నీ పరిస్థితి ఎలా ఉందని తెలుసుకొని నీకు కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది.
విజయనగరం ఎన్ఆర్ ఆఫీస్‌కి ఆహ్, హాస్పిటల్‌కి వెళ్ళాం మేడం. వెళ్తే డెబ్బై వేలు అయింది. హ్మ్. మా ఆయనకి చట్నీలు పడిపోయాడు.
ఓకే, చెట్టు మీద నుంచి పడిపోయాడా?
హ్మ్. ఇది మక్క రాలేదు.
కాలు.
నోసిపోయేది.
అయ్యో,
ఒక ఇంజెక్షన్ యాభై ఐదు వేలు అయింది. అతను ఇప్పుడు నార్మల్‌గా ఉన్నాడు.
ఒక ఇంజక్షన్కి యాభై వేలు ఖర్చు అయింది.
ఆహా! ఐదు వేలు.
ఐదు వేలు అయిందా? ఓకే.
బంగారం పెట్టి బాగు చేసుకున్నాండి. ఇంక ఉండుండి వచ్చేద్దండి. ఆరు మాసాలకు ఆరు మాసాలకి ఇలా పొంగిపోతాయి. ఇంక రెండు రోజులు బాగా పొంగిపోయాయి. నిన్న వెళ్తే టీవీ అని తేలిందండి. కానీ నాకండి.
ఎవరికి టీబీ? మీకు టీబీ మళ్ళీ వచ్చిందా?
ఆ!
ఓకే.
మా అంటే ఉన్నట్లుంది అనేసి అన్నారు. ఐదు రోజులు కోర్స్ ఇచ్చారు. అది ఓడిన తర్వాత ఇంక రమ్మన్నారు.
ఓ నా తల్లి, ఎన్ని కష్టాలు వచ్చాయమ్మా. ఈ వాలంటీర్ ప్రాబ్లంలో ఉన్నారని తెలుసుకొని నేను ఈ వాలంటీర్కి ఏదైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది. గవర్నమెంట్ వాలంటీర్ ఉద్యోగాలతో పాటు వీళ్ళకి ఎంత జీతం అన్నారు మీరు?
ఐదు వేలు.
ఐదు వేలతో పాటు ఇంకా వీళ్ళకి ఏదైనా అదనంగా పని చెప్పి కావాలంటే కొంచెం జీతం పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గుర్తి కొంచెం గుర్తించి ఎక్స్ట్రా ఏమైనా వాళ్ళకి ఆహారం కానీ లేకపోతే సహాయం ఇంకేదైనా ఆర్థిక సహాయం కానీ ఇలాంటి వాళ్ళని స్పెసిఫిక్గా ఇలాంటి వాళ్ళని గుర్తించి వీళ్ళకి ఇంకా ఏదైనా సపోర్ట్ చేస్తే బాగుండును అన్న ఒక ఒక ఆలోచన వీళ్ళని వెలుగులోకి తీసుకొస్తే బాగుంటుంది. వీళ్ళ ఆరోగ్య స్థితిగతులు, వీళ్ళ కుటుంబ స్థితిగతులు కూడా తెలుసుకొని వీళ్ళని ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది కదా అన్న ఒక చిన్న ఆలోచన వచ్చి వీళ్ళని వెలుగులోకి తీసుకొస్తే ఎలా ఉంటుందా అనుకొని నేను ఈ లలితని కలవడానికి వచ్చానండి. సో ఇది వెలుగులోకి వచ్చి ఏదైనా ప్రభుత్వం, ఏ ప్రభుత్వంతోనైనా మాకు సంబంధం లేదు, ఏ ప్రభుత్వం అయినా కూడా ఇలాంటి వాళ్ళని కొంచెం గుర్తించి కావాలంటే వీళ్ళకి పని ఊర్లో ఇంకేదైనా ఎక్స్ట్రా పని చెప్పి వీళ్ళకి ఆర్థికంగా ఇంకొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఒక చిన్న చిరు ఆస్తి వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం. సో నేను చేయాల్సింది అయితే చేస్తాను, ప్రభుత్వాలు వాళ్ళ ఇష్టం అనమాట. మనమేమి ప్రభుత్వాన్ని ఆదేశించే స్థితిలో మనం లేము కాబట్టి. సో లలితకి మనం ఏదైనా ఆర్థికంగా సహాయం చేస్తే తన ఆరోగ్యానికి బాగుంటుంది కాబట్టి నా తరపున నేను లలితకి ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను. మా లలిత, డబ్బులు తీసుకోండి. ఇవి మీరు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళండి, ఏదైనా ప్రాబ్లం అనుకుంటే మెడిసిన్ యూజ్ చేయండి. మీ ఆయనకి కూడా బాగోదు కాబట్టి ఇద్దరు ఎవరికైనా వాడుకోండి. అంతేకాకుండా రేషన్ తీసుకురండి. అమ్మ లలిత, ఇందులో కిరాణా సామాన్లు అన్నీ కూడా ఉంటాయమ్మా. ఇందులో మీరు గ్రాసరీస్ అవన్నీ కూడా కొంచెం కడుపు నిండా ఆహారం అయితే మీరు తీసుకోండి.
హుహు.
ఇవే కాకుండా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇందులో మీకు కావాల్సిన సరుకులు, నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి.
చాలా సంతోషం శ్రీదేవి గారు. ఈ ఈ రోజు వరకు మాకు ఎవరు ఇలాగ హెల్ప్ చేయలేదు, మీరు వచ్చి హెల్ప్ చేశారు. ఇప్పటికొచ్చి మాకు మాకు ఎవరు పట్టించుకోలేదండి. మా ఆరోగ్యం గురించి కానీ ఎవరి గురించి కానీ పట్టించుకోలేదు. మీరు వచ్చి మాకు సాయం చేసి రేషను సరుకులు అన్నీ ఇచ్చారు. ఇప్పటికొచ్చి మాకు ఎవరు ఇలా హెల్ప్ చేయలేదు. ఇంకా ఐదు వేలు చెక్ కూడా ఇచ్చారు, మందులు కొనుక్కోమని, బాగు చేసుకోమని. మాటలు రావట్లేదు. చాలా సంతోషం శ్రీదేవి గారు.
మాట్లాడండి.
తినడానికి కూడా ఇది లేకుండా కూలి చేస్తే తింటున్నాం, లేకపోతే లేదు.
అలాంటిది
అలాంటిది ఇప్పుడు మీరు వచ్చి మాకు ఎంత సాయం చేశారు.
మా కాళ్ళ దగ్గరికి ఇవ్వండి.
చాలా మా కాలు కిందకి అన్నీ తెచ్చి ఇచ్చారు. చాలా సంతోషం అండి.
సరేనమ్మా లలిత, నువ్వైతే ఆరోగ్యం జాగ్రత్త, ఇంకొంచెం బలంగా గట్టిగా తినండి. మీకు ఎందుకంటే మీకు పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీ ఆయనకు కూడా ఆరోగ్యం బాగోదు కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా మందులు అవి వాడుకోండి, సరేనా? వెళ్ళొస్తానమ్మా లలిత, thank you.